ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము ఈ 2025వ సంవత్సరము మీకు అన్ని విధాలా కలిసి రావాలి అనన్నా, ఆరోగ్యపరంగా బాగుండాలన్నా, అష్టైశ్వర్యపరంగా బాగుండాలన్నా, ఆనందంగా ఉండాలి అన్నా 2025వ సంవత్సరం చిన్న చిన్న రెమెడీస్ తెలియజేస్తాను నాన్న. అది మీరు ఆచరించడానికి ప్రయత్నించండి. 2025 అనేసరికి ఏమవుతుంది, ఎక్కువ మంది కుజుడు అని చెప్పేసి దాని అర్థం ఏమిటి అని అంటే 2 + 0 + 2 + 5 = 9 వస్తుంది. అంతే కదా. 2025 అని అంటే 2 + 2 + 5 + అంటే 5 = 9. 9 అని అంటే అంగారకుడు, అంగారకుడు అని అంటే కుజుడు. అర్థమైంది కదా. కుజుడు అంటే ఈ కుజుడు అనేసరికి 2025 మొత్తం కూడా, 25వ సంవత్సరం మొత్తం కూడా ఇప్పుడు మనం తెలుగు పంచాంగాల్లో వాస్తవంగా ఆ వారం అధిపతి ఎవరో వాళ్ళు రాజు అని చెప్పేసి, మంత్రి అని, సేనాధిపతి ఇలా మనం చెప్తాము. అలాగే ఇంగ్లీష్ సంవత్సరము అన్నప్పుడు ఆంగ్ల సంవత్సరము, ఈ ఆంగ్ల సంవత్సరం అన్నప్పుడు ఆ సంవత్సరం మొత్తం కూడా అంటే 2025 అని అంటే 2 + 2 + 5 = 9 అని చెప్పేసి, 9 అంటే కుజుడు. కుజుడికి అధిపతి ఎవరు అన్నప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఈ విధంగా మనం అనాలిసిస్ ఇవ్వడం జరుగుతుంది. వాస్తవంగా మనందరం కూడా తెలుగు సంవత్సరం ఉగాది మాత్రమే మనం జరుపుకుంటూ ఉంటాం. కానీ 2025వ సంవత్సరం అనేది డేట్స్ పరంగా కూడా మనం రాస్తాం కదా, ఏ రోజుకి ఆ రోజు అయితే తప్పదు కదా. ఇప్పుడు డేటు, నెల, ఆ సంవత్సరం అయితే మనం రాయటం తప్పదు, మస్ట్ అన్నప్పుడు ఆ 2025వ సంవత్సరం అన్నప్పుడు కూడా కౌంటింగ్ తీసుకుంటే 9 వస్తుంది. ఆ రోజు ఏం చేయాలి అని అంటే కుజుడికి అధిపతి అన్నప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దర్శనం చేసుకోవటము చాలా చాలా మంచిది. అలాగే ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోవటము, హనుమాన్ చాలీసాను పఠించటము వాస్తవంగా చాలా మంచిది. ఆంజనేయ స్వామి వారికి ప్రదక్షిణాలు చేయటము, అలాగే అంతకు ముందుగానే నవగ్రహాలకి ప్రదక్షిణాలు చేయటము చాలా మంచిది. ఒక 9 సార్లు ప్రదక్షిణాలు చేయండి. ఆ రోజున జనవరి 1వ తారీఖు నవగ్రహాలకి ప్రదక్షిణాలు చేయండి నాన్న. ప్రదక్షిణాలు చేసి ఆ తర్వాత ఆంజనేయ స్వామి వారి దర్శనము, లేదా మీకు ఆ సమీపంలో ఆ గుడిలో ఆ ప్రాంగణంలో ఏవైతే ఉంటుందో మరి తప్పనిసరిగా ఆ దైవ దర్శనము అనేది చేసుకోండి. ఆ తర్వాత మరొకటి దుర్గా అమ్మవారి దర్శనము కూడా ఎక్సలెంట్, దర్శనం చేసుకోవటం మంచిది. లలిత అమ్మవారి గుడి మీ సమీపంలో ఉందంటారా, అద్భుతం. చక్కగా అక్కడ కూర్చొని ఒక్కసారి లలిత సహస్ర నామావళిని చదవండి. అలా చదివారు అని అంటే కూడా అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. ఇలా ఏంటంటే మరి నిన్నటి అంటే ఇంతకు మునుపు ఎపిసోడ్లో తెలియజేసింది బుధవారంతో వచ్చింది కాబట్టి ఏ పరిహారాలు చేయాలి తెలియజేశా. ఇప్పుడు 2025వ సంవత్సరము అనేది ఆ నెల, ఆ సంవత్సరం మొత్తం కూడా ఏం చేయాలి అనేది 2025 అనేది పర్మనెంట్. ఆ సంవత్సరం మళ్ళీ డిసెంబర్ 31 వరకు, 2025 జనవరి మన డిసెంబర్ 31వ తారీఖు వరకు కూడా కలిసి రావాలంటే ఏం చేయాలి ఆ రోజు నుంచి కొద్దిమంది అయితే డైలీ గణపతి దర్శనం అనేది చేసుకుంటూ ఉంటారు. నేను ఎక్కువ మందిని గమనించాను, ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కానీ తప్పనిసరిగా గణపతి దర్శనం చేసుకునే వెళతారు. అయితే ఆ రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకోవటము, ఆంజనేయ స్వామి వారి దర్శనం చేసుకోవటం, ఆంజనేయ స్వామి వారికి తమలపాకుల దండ సమర్పించటము అత్యద్భుతము. అలాగే అమ్మవారి దర్శనము అనేది చేసుకోవటము, పులిహోర చేసి తీసుకుని వెళ్ళి అక్కడ నైవేద్యం పెట్టించి ఎక్కువ మందికి ప్రసాద వితరణ చేయటము అనేటువంటిది కూడా చాలా చాలా మంచిది. అలాగే ఈ 2025వ సంవత్సరము అనేసరికి మరి కుజుడికి ఏంటి అని అంటే ఎప్పుడూ కూడా వాస్తవంగా కుజుడు అంటే అదొక అగ్నికి సంబంధించి బిజినెస్ చేస్తున్నట్టు, అంటే అగ్నికి సంబంధించి మీన్స్ కింద స్టవ్ మంట మండుతుంటుంది, పైన ఉడుకుతుంటుంది. అంటే రెస్టారెంట్ కావచ్చు, హోటల్ బిజినెస్ చేసేటువంటి వాడు కావచ్చు, చిన్న చిన్నవి కూడా కొద్దిమంది చేస్తారు కానీ అధిక లాభాలు గడిస్తారు. ఇప్పుడు ఈవినింగ్ స్నాక్స్ మిర్చి బజ్జీ అని, బోండాలని, పునుగులని వేస్తుంటారు. అది కూడా ఆ బిజినెస్ చేసేవారు కూడా 2025వ సంవత్సరం అత్యద్భుతంగా కలిసి వస్తుంది, వాస్తవంగా కలిసి వస్తుంది. అయితే చేయవలసినటువంటి పరిహారాలు అనేది ప్రధానంగా చేస్తూ ఉండాలి. మనం ఎప్పుడు కూడా పాజిటివ్గానే మాట్లాడుకుంటాం కాబట్టి అత్యద్భుతంగా కలిసి రావాలి అంటే ఏం చేయాలి మాత్రమే తెలియచేయటం జరుగుతున్నది. అలా ఏమవుతుంది అని అంటే ఇప్పుడు రెస్టారెంట్ వాళ్ళకి ఎప్పుడు జనం వస్తూనే ఉంటూ ఉంటారు, అలా రావాలని కోరుకుంటారు. అలా రావాలి అంటే ఎప్పుడు కూడా మళ్ళీ కొన్ని ఎపిసోడ్స్లో కూడా ప్రీవియస్ నేను తెలియజేశాను, దిష్టి పోవాలి, దిష్టి తగలకుండా ఉండాలంటే ఏం చేయాలి, అవి చేస్తే వ్యాపార అభివృద్ధి అనేది బాగుంటుంది. మరి జనవరి 1వ తారీఖు బిగిన్ అయింది, స్టార్ట్ అయింది అనేది బుధవారంతో వచ్చింది. బుధుడు వ్యాపారాధిపతి. సో ఎటువంటి బిజినెస్ చేసేవారికైనా కలిసి వస్తుంది తప్పనిసరిగా. ఏ బిజినెస్ పీపుల్ అయినా కావచ్చు, వస్త్ర వ్యాపారం చేసేవాడు కావచ్చు, వెజిటబుల్ మార్కెట్స్ కావచ్చు, సూపర్ మార్కెట్ కావచ్చు, ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ చేస్తున్నటువంటి వాడు కావచ్చు, వాళ్ళకి కూడా అత్యద్భుతంగా కలిసి వస్తాయి. అలా చేస్తూ ఉండడము, ఎప్పుడైనా సరే మంగళవారం మంగళవారం హనుమాన్ చాలీసా చదవటము, ఆంజనేయ స్వామి వారి దర్శనం చేసుకోవటము. ఈ సంవత్సరం మాత్రం తప్పనిసరిగా ఎప్పుడైనా సరే నాన్న జనవరి 1వ తారీఖు మొదలుపెట్టి ఒక 9 రోజులు ప్రతిరోజు 9 సార్లు చొప్పున ప్రదక్షిణాలు చేయండి. నవగ్రహాలకి 9 రోజులు ప్రతిరోజు 9 సార్లు ప్రదక్షిణాలు చేయండి. రిజల్ట్ మీకు తెలుస్తుంది, అత్యద్భుతంగా ఉంటుంది. గ్రహాలు అన్నీ కూడా మనకి సపోర్ట్ చేయాలి. వాస్తవంగా జాతక దోషాలు తొలగిపోవాలి అన్న గ్రహాలకు సంబంధించే పరిహారాలు అనేవి తెలియచేయటం జరుగుతుంది. ఏ మహర్దశ, ఏ అంతర్దశ, ప్రస్తుతం ఏం రన్ అవుతుంది, ఏం జరుగుతున్నది, వీటి గురించే పరిహారాలు తెలియజేయటం జరుగుతుంది. ప్రతిరోజు మీరు 9 ప్రదక్షిణాలు నవగ్రహాలకి, అలా 9 రోజులు వరుసగా చేయండి. ఆ తర్వాత సమీపంలో ఉన్నటువంటి దైవ దర్శనం చేసుకోండి. ఆంజనేయ స్వామివారా, మరో దేవుడా, మరొకట మరొకట. దీనివల్ల అత్యద్భుతంగా కలిసి వస్తుంది నాన్న. మన ఇంట్లో కూడా నైవేద్యం పెట్టడము, అలాగే దేవాలయానికి తీసుకువెళ్ళటము నైవేద్యము లేదా ప్రసాదము అక్కడ నైవేద్యం పెట్టించి ప్రసాదం పంచాలి, ఎక్కువ మందికి, ఎక్కువ మందికి ప్రసాదం పంచాలి. ఆ రోజు పులిహోర కావచ్చు, లడ్డూ కావచ్చు, బూందీ లడ్డు కావచ్చు. ఒక స్వీట్ పెడితే సెంటిమెంటల్గా ఏంటంటే స్వీట్ పెడితే ఆ సంవత్సరం మొత్తం కూడా తీయని వార్తలు వింటూ ఉంటాము, ఆనందంగా ఉంటాము, శుభవార్తలు వింటాము అన్న కాన్సెప్ట్ తోటి స్వీట్ నైవేద్యం పెట్టాలి అని అంటారు. స్వీట్ అనగానే మొట్టమొదటిగా మనకి పొంగలి గుర్తొస్తుంది, అది చాలా మంచిది. వాస్తవంగా పొంగలి చాలా చాలా మంచిది. అలాగే ధనుర్మాస సందర్భంగా కూడా కట్టె పొంగలి అని చెప్పేసి చేస్తూ ఉంటాం, అది కూడా నైవేద్యం పెట్టాలి. బియ్యము పెసరపప్పు కలిపి వండి నెయ్యిలో జీడిపప్పు, జీలకర్ర, మిరియాలు దంచి వేస్తారు. నెయ్యిలో వేయించేసి అది ఈ పెసరపప్పు అన్నంలో వేసి కాస్త ఉప్పు వేసి బాగా కలుపుతాము. నెయ్యి అంటే ఈ చలికి కావచ్చు, అలా అసలు ఆరోగ్యాన్ని ఇస్తుంది, ఉష్ణాన్ని ఇస్తుంది, వేడిని ఇస్తుంది అని చెప్పి అది ఆరోగ్యం, ప్రధానంగా ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకునే కట్టె పొంగలి అనేటువంటిది నైవేద్యం పెడతారు. విష్ణాలయాల్లో మీరు గమనించండి, నెల రోజులు కూడా కట్టె పొంగలిని నైవేద్యం పెడతారు. అలా ఆ రోజు నైవేద్యం పెట్టడం కూడా విశేషము. ఒక స్వీట్ తప్పనిసరిగా పెట్టాలి నాన్న ఆ రోజు. మీ ఇంట్లో కూడా ఏదైనా ఒక స్వీట్ వండి పెట్టండి. సంవత్సరం మొత్తం కూడా శుభవార్తలు వినగలుగుతారు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.